పోతుంటే ఇక్కడ సైడ్కి వెళ్ళేసి కొట్టేసారు నన్ను. అట్లా అయింది. ఆ మూమెంట్ చూడలేం కదా.
నాన్న ఇంకో విషయము, పెద్దబాబు ఏం చెప్తుంది సార్ అన్న, కీస్ పెట్టంట, కీస్ కీస్ పెట్టి ఇక్కడ పొడుస్తు, ఇట్లా వరకు ఇక్కడ పొడుస్తున్నాడు, ఇట్లా అన్న ఇక్కడ పొడుస్తుందంట.
హ్మ్. హ్మ్.
ఎవరెవరు పొడిచేది కూడా తెలియదంట నాన్న.
బా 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 బా.
మేమేం చెప్పాలి చెప్పు నాన్న? ఇంత దుర్మార్గమా? అది వేరే వెపన్స్ కావు, ఓన్లీ బైక్ కీస్ ఉంటాయి కదా, బైక్ కీస్ ఇక్కడ కూడా ఇక్కడ
అదే అర్థమైంది. అర్థమైంది.
నా ఇటు ఇటు కూడా అందరు గుర్తు ఇట్లా ఇట్లా గుర్తు.
ఇక్కడ వరకు ఇట్లా పోతారు, ఇక్కడ వరకు ఇట్లా వెనకలు గుచ్చుతున్నారంట మొత్తం, వెనకకి మొత్తం బ్యాక్.
ఎట్లా కాంప్రమైజ్ అయినా?
చెప్పు, నేను ఎట్లా ఊరుకుంటా చెప్పు నువ్వు?
అంటే ఎట్లా బాగా ఏమన్నా అయి ఉంటే
ఇప్పుడు నువ్వు ఒక ఒక్క ఒక్క క్యాండిడేట్ నువ్వు, మా తెల అందరూ తెలంగాణ పిల్లలే, అంతా ఇక్కడ లోకల్ పిల్లలు, అంతా twenty twenty one twenty two eighteen sixteen years పిల్లలు. ఇంతమంది నువ్వు గ్యాదర్ చేసి నువ్వు చేతిలో పెట్టుకొని మా పిల్లగాన్ని నువ్వు తాళాలతో గుచ్చిపిచ్చినవి. ఇప్పుడు ఇక్కడ మన వరకు ఎవరు ఉంటారు నాన్న? మన ఇక్కడ మనకు ఎవరు ఉంటారు చెప్పి? ఆ టైంలో నువ్వు అబ్బా పెయిన్ వస్తుందని చూసుకున్నావు, మనుషులను చూసుకుంటా కూర్చున్నావా? నువ్వు కీస్తో కూర్చొని నువ్వు ఎంత పెద్ద, నువ్వు ఇట్లాంటి ఎంత ఎంత పెద్ద క్రిమినల్వి నువ్వు.
క్రిమినల్ థాట్స్ అవునవును.
దీన్ని బట్టి ఎప్పుడైనా విన్నావా నువ్వు కీస్తో కుచ్చిపిచ్చిందన్న విషయం ఎక్కడన్నా విన్నావా నువ్వు? విన్నావా? ఇంత పెద్దగా నేను ఎప్పుడు వినలే కీస్ కిచెన్లతో గుచ్చిపిచ్చిందన్న విషయం ఎప్పుడు వినలే నేను.
ఇది కొత్త ప్రాజెక్ట్, ఇది కొత్త ఇది.
కొత్త ప్లాన్ ఇది.
ఇది వీళ్ళంతా అంటే వీళ్ళ గులాంగిరి చేయాలి, వీళ్ళ ఆధీనంలో మనం ఉండాలి, వాళ్ళ కింద మనం బానిసలాగా ఉండాలి అనేటువంటి ఆలోచనలు ఉంటాయి కదా సార్.
ఆ,
ఇది
అరే నాకు గుర్తుకొస్తే ఇట్లా బీపీ లేస్తుంది. కానీ నేను.
దొరతనం. అవు అవు.
మనము ఒక్కసారి ఒక్కసారి మేము పోయి అక్కడ.